Nellore జిల్లా రాపూరు మండలం వేపినాపి పంచాయతీలో ఉన్న గొను నరసాయపాలెం గ్రామాన్ని కోమటిగుంట రాజుపాలెం పంచాయతీలో కలపాలని నరసాయపాలెం అరుంధతీయులు కోరుతున్నారు. ఈ విషయంపై సోమవారం కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్లో కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఫోరం నాయకుడు వేగూరు విజయ మాట్లాడుతూ తమ గ్రామం నుండి పంచాయతీ గ్రామానికి వెళ్లాలంటే 8 కిలోమీటర్లు వెళ్లాల్సి వస్తుందని అన్నారు. సచివాలయానికి వెళ్లాలన్నా గ్రామస్తులు ఎన్నో ఇబ్బందులు పడాల్సి వస్తుందన్నారు. ప్రభుత్వం ద్వారా అందాల్సిన సౌకర్యాలు తమకు అందడం లేదని అన్నారు. కలెక్టర్ స్పందించి తమ గ్రామాన్ని కోమటిగుంట రాజుపాలెం పంచాయతీలో కలపాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గొను నరసాయపాలెం గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ గోను నరసాయపాలెం గ్రామాన్ని కోమటిగుంట రాజుపాలెంలో కలపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందువల్లంటే అక్కడ ప్రతి వార్డులో ఒక ఈ మధ్య సచివాలయాలు వచ్చిన్నాయి. ఆ సచివాలయాలకు పోవాలన్నా కూడా ఈరోజు 8 కిలోమీటర్లు 9 కిలోమీటర్ల దూరంలో పోయి అక్కడ ఊరు ప్రజలంతా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందువలన ఈ పంచాయతీని ఏపీనాపుని తీసేసి అదేవిధంగా కోమటిగుంట పంచాయతీలో కలపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అందువలన గ్రామస్తులందరూ కూడా ఈరోజు జిల్లా గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలని ఈ సమస్యను అందరూ కూడా ముక్త కంఠంతో గ్రామం అంతా కూడా కదిలి రావడం జరిగింది. అందువలన ఇమీడియట్లుగా ఈ పంచాయతీని కోమటిగుంట రాజభవన్లో కలపాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
కొంతకాలంగా కొన్ని సంవత్సరాల ముందు ఆ పంచాయతీ ఆ అరుంధతివాడ ఏపినే పంచాయతీలో కలిపారు. అంతకుముందు కోమటిగుంట పంచాయతీలో ఉండింది. దాన్ని తీసి 8 కిలోమీటర్లు ఏపినేపి పంచాయతీ అయితే దాంట్లో కలపడం జరిగింది. అది కాకుండా ఈరోజు రేషన్ బియ్యం తెచ్చుకోవాలన్నా కూడా పేదవాళ్ళు అందరూ కూడాను 8 కిలోమీటర్లు పోవాలి. అక్కడ తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి దానికి కూడా 8 కిలోమీటర్లు అడవిలో పోవాలి, చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని ఈరోజు కోమటిగుంటలో ఆ పంచాయతీలో కలిపితే దగ్గరగా ఉంటుంది, 1 కిలోమీటర్ అది దీనికి దానికి ఉండేది. అందువల్ల ఈరోజు కలెక్టర్ గారిని మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. అదేవిధంగా మా ప్రభుత్వాన్ని కూడా ఈరోజు అలాంటి ఏదైనా ఉంటే కూడా, ఎందుకంటే పేదవాళ్ళు దళితులు కాబట్టి మాదిగలు వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతుంటారు కాబట్టి వాళ్ళందరినీ కూడా దగ్గరికి ఏదైతే ఉందో ఆ పంచాయతీలో కలిపి ఇక్కడ 100 కుటుంబాలు ఉండేటువంటి 100 కుటుంబాలు ప్రతి నెల కూడా రేషన్ చేసుకోవాలన్నా పెన్షన్ తీసుకోవాలన్నా ఏపీకి పోవాలి, 8 కిలోమీటర్లు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. అందువల్ల ఈరోజు కలెక్టర్ గారు కలిసాం. కలెక్టర్ గారు కూడా దీనికి సానుకూలంగా స్పందించి వెంటనే ఆ ఏదైతే రాపూర్ మండలం ఎంఆర్ఓ కానీ వీళ్ళందరూ కూడా కలిపి రేపు రాబోయే పంచాయతీకి ఎలక్షన్కి అంతా కూడా దీన్ని ఆ పంచాయతీ కోమటిగుంటల పంచాయతీలు కలపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది దాదాపుగా 70 సంవత్సరాల నుంచి అక్కడ మేము నివసిస్తున్నాం. మాకు చాలా బాధాకరంగా ఉంది పరిస్థితి. ఎందుకంటే చాలా దూరం, అక్కడ నుండి 8 కిలోమీటర్ల దూరం వేపినాపికి వెళ్ళాలంటే 8 కిలోమీటర్ల దూరం. ఇప్పుడు ఆటో బస్సు ఫెసిలిటీ లేదు. ఆటోలో వెళ్ళాలంటే కనీసం 200 రూపాయలు ఖర్చు అవుతుంది. పోనీ అటు వెళ్ళాలంటే మాకు ఆ ప్రతిబంధకాలుగా తెలుగు కాలం ఉంది, మధ్యలో అడవి ఉంది.
గతంలో ఒక ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది ఆ తెలుగు కాలంలో పడి. సో ఇంత పరిస్థితి ఈ కాలంలో కూడా ఈ ఈ ఈ పరిస్థితుల్లో ఇంతటి దుర్మార్గమైన పరిస్థితి మేము అనుభవిస్తూ ఉన్నాం. దీన్ని మేము ఇంతకాలం అనుభవించాం కానీ ఇక అనుభవించలేము. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పంచాయతీ నుండి మమ్మల్ని కోతవేడు దూరంలో ప్రక్కనే కోమటిగుంట రాజుపాలెం ఉంది, అక్కడ అరుంధతి లేరు కాబట్టి మమ్మల్ని అక్కడ మిర్జ్ చేయమని చెప్పని జిల్లా కలెక్టర్ గారిని మేము డిమాండ్ చేయడానికి వచ్చాము. మాకు ఇప్పటివరకు ఎటువంటి పదవులు కూడా అక్కడ నుంచి లేవు. ఈవెన్ ఒక సర్పంచ్ కానీ ఎటువంటి ప్రభుత్వం ద్వారా వచ్చే పదవులు ఇంతవరకు మేము పొందలేకపోతున్నాం. సో ఎంతకాలం ఇలాంటి దుస్థితిని మేము అనుభవించాలి? అందుకే మా గ్రామాన్ని ప్రస్తుతం ఉన్నటువంటి వేపిన పంచాయతీ నుండి కోమటిగుంట రాజుపాలెనికి మార్చి మాకున్నటువంటి కష్టాలు నష్టాలను తొలగించాలని కోరుతున్నాం.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.
Hi Nellore, please subscribe to N3 TV.